బాహుబలి వన్, బాహుబలి టూ మూవీలు కలిపి the epic బాహుబలిగా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం రీ రిలీజ్ మూవీ అనాలా లేకపోతే కొత్త మూవీ అనాలా? ఎందుకంటే సెన్సార్ కూడా పూర్తి చేసుకున్నారు. అసలు ఇందులో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారు సార్?
అంటే ఇది రీ రిలీజ్లా చూడకూడదు అని చెప్పి ఆల్రెడీ మేకర్స్ చెప్పారు. వాళ్ళు ప్రొడ్యూసర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు ఆయన. ఇది ఎపిక్ అంటే వాళ్ళ సెన్స్ ఏంటంటే టెన్ ఇయర్స్ అయింది ఈ సినిమా రిలీజ్ అయ్యి, కాబట్టి ఈ టెన్ ఇయర్స్ అనే దాన్ని సెలబ్రేట్ చేస్తూ ఇప్పుడు రెండింటిని కలిపి ఎపిక్ అనే పేరుతో ఒక పార్ట్లో రిలీజ్ చేస్తున్నారు. అంటే దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే బాహుబలికి ముందు బాహుబలికి తర్వాత అనేది తెలుగు సినిమా చరిత్రకి ఒక మార్క్. అది అంటే పాన్ ఇండియా మార్కెట్కి తెలుగు సినిమా ఎక్స్పోజ్ అయినటువంటి మొదటి సినిమాగా బాహుబలిని చూస్తున్నారు. బాహుబలి తర్వాత ప్రతి ఒక్క హీరో, ప్రతి ఒక్క ప్రొడ్యూసరు పాన్ ఇండియా మార్కెట్ వైపు అట్రాక్ట్ అయ్యి ఆ తరహా కథలు డిజైన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క హీరో కూడా డైరెక్టర్ని పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేసే కథ పట్టుకురా అని చెప్పి ప్రెజర్ చేస్తున్నారు. అందుకని ఆ ప్రెజరు, ఈ వ్యవహారము, తర్వాత వచ్చినటువంటి సినిమాలు ఇప్పుడు పెద్ద హీరోలు అందరూ కూడా పాన్ ఇండియా లేకపోతే సినిమా చేయట్లేదు అసలు. ఇటువంటి కండిషన్కి ప్రారంభం అంటే దీనికి కొబ్బరికాయ కొట్టినటువంటి సినిమాగా బాహుబలి. అందుకని అదొక ల్యాండ్ మార్క్ సినిమా. ఆ ల్యాండ్ మార్క్ సినిమా రిలీజ్ అయ్యి పదేళ్ళు అయిన సందర్భంగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఆడియన్స్కి ఆ సెలబ్రేషన్స్ అందించడం కోసం బాహుబలి ఎపిక్ అనే పేరుతో రెండు భాగాలు కలిపి రిలీజ్ చేస్తున్నారు. అది గొడవ.
సినిమాలో టెక్నికల్గా మార్పులు చేసామంటారు, ఎలాంటి మార్పులు చేసే అవకాశం ఉంది?
అంటే టెక్నికల్గా అంటే ఇప్పుడున్నటువంటి సౌండ్ సిస్టమ్కి దాన్ని అడాప్ట్ చేసుకుంటూ కొంత క్వాలిటీ డెవలప్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. దీంతో పాటు వాళ్ళు వాళ్ళ దగ్గర గతంలో షూట్ అయ్యి ఆగిపోయినటువంటి, అంటే ఆ టైంలో ఎడిటింగ్ ఎడిటింగ్లో లేచిపోయినటువంటి కొన్ని సన్నివేశాలని దీనిలో వాడేటువంటి ప్రయత్నం చేయటం ద్వారా ఒక కొత్త ఫీల్ కలిగించటం కూడా జరిగింది ఈ సినిమాలో అని చెప్తున్నారు వాళ్ళు. ఆ కొత్త ఫీలింగ్ కోసమని, ఆ కొత్త ఫీల్ కోసమని ఆడియన్స్ థియేటర్కి రావాలి అని చెప్తున్నారు. ఏదో ఒక కొత్తదనం ఉండాలి అనేది వాళ్ళ ఉద్దేశం. అది మీరు గతంలో చూడలేని, అంటే చూడగా చూడలేకపోయిన సన్నివేశాలు మేము చాలా అద్భుతంగా తీసినటువంటి సన్నివేశాలు కొన్ని ప్రత్యేకంగా ఈ సినిమాలో కలుపుతున్నామని చెప్తున్నారు. ఇప్పుడు గతంలో ఎలా ఉండేదంటే ఏదో ఒక పాట తీసి దాన్ని ఎక్కడో చోట మళ్ళీ ఒక యాభై రోజుల తర్వాత, వంద రోజుల తర్వాత తగిలించి రిలీజ్ చేసేవాళ్ళు. అలాంటివేవో ఉండబోతున్నాయి ఈ సినిమాలో అనేది అర్థమవుతుంది. సినిమా నిజానికి అది ఒకటే ఒక ఎపి ఒక ఎపిసోడ్లో అయిపోయే కథే అది. ఆ కథని రెండు భాగాలుగా చీల్చారు. బాహుబలి అనే సినిమాకి పునాది ఏమిటి, బాహుబలి సినిమా అనేది అక్కడి నుంచి అడాప్ట్ చేశారు. Main story main story Jayasimha అనే ఎన్టీ రామారావు గారి సినిమా అది. జయసింహ అనేది ఒకటే భాగం.
రెండు భాగాల కథ కాదు అది. అదే కథని మరి తీసేటప్పుడు రెండు భాగాలు ఎందుకైంది అంటే వీళ్ళు సాగ్గొట్టారు. ఆ సాగ్గొట్టి రకరకాల ఎలిమెంట్స్ కలుపుకుంటూ వెళ్ళి దాన్ని రెండు భాగాలుగా మార్చారు. ఇప్పుడు అందులో కొన్ని ఎలిమెంట్స్ తీసేసి కొన్ని ఎలిమెంట్స్ని కలిపి ఈ ఎపిక్ అనే పేరుతో రిలీజ్ చేయబోతున్నారు. అంతకు మించి పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు దానిలో. ఇప్పుడు ఆ సినిమా ఎందుకు జనం చూస్తారు అంటే, ఇప్పుడు రిలీజ్ ఆల్రెడీ బిజినెస్ జరిగింది. అది ఒక కొత్త రిలీజ్ సినిమాకి ఏ లెవెల్ బిజినెస్ జరుగుతుందో ఆ బిజినెస్ జరిగింది. ఎందుకు అంటే ఇప్పుడు ఆ ఆ థియేటర్లో నింపాల్సిన బాధ్యత ఎవరిది అంటే, అప్పుడు టెన్ ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలు, ఎయిట్ ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలు ఇప్పుడు టీన్స్లోకి వచ్చారు. వీళ్ళు వీళ్ళకి చైల్డ్హుడ్ మెమరీ అది. ఆ చైల్డ్హుడ్ మెమరీ ఆ సినిమాని మళ్ళీ చూడాలి థియేటర్లో అని చెప్పి వీళ్ళందరూ థియేటర్లకి మూవ్ అవుతారు అనేది ఒక అంచనా, ఒక ఎక్స్పెక్టేషన్. ఆ ఎక్స్పెక్టేషన్తో ఇప్పుడు వాళ్ళ కోసం సినిమా రిలీజ్ అవుతోంది. వాళ్ళతో పాటు ఆ రోజున సినిమాని ఎంజాయ్ చేసిన వాళ్ళు. నిజానికి బాహుబలి పార్ట్ వన్ అనేది పెద్ద సక్సెస్ టాక్ రాలేదు మొదట, నెమ్మదిగా పుంజుకుంది అది. అది వసూలు చేసినటువంటి డబ్బులు కూడా తక్కువే ఉంది. కానీ పార్ట్ టూ అనేది విపరీతంగా హిట్ అయింది. హిట్ అయ్యి అది పద్దెనిమిది వందల కోట్లు అనేటువంటి ఒక మార్క్ క్రియేట్ చేసింది. ఆ రికార్డు కొట్టడం అనేది సినిమాకి చాలా టైం పట్టింది. మళ్ళీ అది కూడా సౌత్ ఇండియా నుంచి వెళ్ళిన సినిమానే కొట్టింది పుష్ప టూ. అంటే సుకుమారు, అల్లు అర్జున్ కలిసి ఆ రికార్డుని బ్రేక్ చేయడం జరిగింది. అది కూడా పెద్ద భారీ తేడా ఏం కాదు, కొంచెం దాటారు అంతే. కాబట్టి ఆ రికార్డు మీద దాదాపు ఎనిమిదేళ్ళు ఎనిమిది తొమ్మిదేళ్ళు నడిచింది కథ. అలా ఇండియన్ సినిమా హిస్టరీలో కూడా బాహుబలికి ఒక ప్రత్యేకత ఉంది. అందుకని ఇన్ని ప్రత్యేకతలు ఉన్న సినిమాని మరొకసారి ప్రజల మనసుల్లో సెలబ్రేట్ చేయడం కోసం ఈ ఎపిక్ అనే పేరుతో రిలీజ్ చేస్తున్నారు. రిలీజ్ అయిన తర్వాత ఇది కొత్త సినిమాగానే చూడాల్సి ఉంటుంది. ఇది రీ రిలీజ్ కాదు, ఇది సెలబ్రేటివ్ మూవీ. పర్టికులర్గా ఈ జనరేషన్ యూత్కి అది చైల్డ్హుడ్ మెమరీ కాబట్టి జనాలు థియేటర్లకు రష్ అవుతారనేది బలంగా నమ్ముతున్నాడు ప్రొడ్యూసర్ గారు శోభు యార్లగడ్డ. వీళ్ళు చూడాలి ఏ మేరకు రష్ అవుతారు, ఎంత కలెక్ట్ చేస్తుంది ఈ సినిమా, అలాగే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ఉంటుందా అనేది చూడాలి. హిందీ మార్కెట్లో కూడా ఆ సినిమాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. అక్కడ తిరిగి ఏ లెవెల్లో వసూళ్లు సాధిస్తుంది ఈ సినిమా, ఈ ఎపిక్ అనేది మళ్ళీ ఇప్పుడు ఆ రికార్డును చేరుకునేంత వసూళ్లు సాధించగలదా అనేది చూడాలి. కాబట్టి ఇది ఒక కొత్త ట్రెండ్. ఇప్పుడు దీని తర్వాత వచ్చినటువంటి పార్ట్ టూలు చాలా, అంటే పార్ట్ టూ అనేటువంటి కల్చర్కి కూడా ఇది పునాదేసింది ఈ సినిమా. అంతకుముందు రక్త చరిత్ర పార్ట్ వన్ పార్ట్ టూ అని తీస్తే పార్ట్ టూ పెద్దగా ఆడలేదు.
పార్ట్ టూలు ఆడవు అనేటువంటి ఒక సెంటిమెంట్ని బ్రేక్ చేసిన సినిమా కూడా బాహుబలి. ఆ తర్వాత చాలా సినిమాలు పార్ట్ టూలు చూస్తున్నాం మనం. ఇప్పుడు ఈ ఎపిక్ అనే పేరుతో ఇది సక్సెస్ అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆ పార్ట్ టూలు వన్ టూలను కలిపి ఒక సినిమాగా రిలీజ్ చేసే ప్రయత్నాలు కూడా మొదలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి బాహుబలి ఎపిక్ రిలీజ్ అయిన తర్వాత చాలా ఆలోచనలు, కొత్త ఆలోచనలు ఇండస్ట్రీలో ఫ్లోట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అది పరిస్థితి.
ఇప్పుడు వచ్చే the epic బాహుబలిలో రనా గారి కానీ కానీ తమన్నా గారి కానీ ఏమైనా సీన్స్ కట్ చేసే అవకాశం ఉందా, లేకపోతే యాడ్ చేసే అవకాశం ఉందా?
లేదు, కొన్ని సీన్లు కట్ చేస్తారు, అంటే ట్రిమ్ అవుతాయి ట్రిమ్ అవుతాయి గతంలో కట్ చేసిన కొన్ని సీన్లు యాడ్ చేసేటువంటి అవకాశం ఉంది. యాడ్ చేయటం ద్వారా కొత్త ఫీలింగ్ కలిగించాలి, థియేటర్లోకి వచ్చినటువంటి ప్రేక్షకుడికి కొత్త సినిమా చూస్తున్న అనుభూతి కలిగించే ప్రయత్నం అయితే జరుగుతుంది. జరిగింది ఆల్రెడీ, ఎడిటింగ్ అయిపోయింది, సెన్సార్ అయిపోయింది, సినిమా రిలీజ్కి రెడీ అయిపోతుంది. థర్టీ ఫస్ట్ అని చెప్పి డేట్ అనౌన్స్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ సెలబ్రేషన్ మూడ్లో ప్రపంచం ఉంది.
రీ రిలీజ్ అనగానే కలెక్షన్లు మనకు ముందుగా కలేజా, అతడు తర్వాత మళ్ళీ అలాగే గబ్బర్ సింగ్ కలెక్షన్స్ గుర్తుకొస్తాయి. ఇప్పుడు ఆ మూవీస్ని దాటి వెళ్ళిపోతుందా ఈ మూవీ?
ఇది ఆల్రెడీ ఒక కొత్త సినిమాకి ఎంత బిజినెస్ జరిగిందో అంత బిజినెస్ జరిగింది మాకు అని చెప్తున్నారు ప్రొడ్యూసర్ గారు. అంటే ఇది రీ రిలీజ్ సినిమాగా చూడకూడదు అని చెప్తున్నారు వాళ్ళు స్పష్టంగా. నేను ఇందాకే చెప్పాను, ఇది రీ రిలీజ్ సినిమా కాదు, ఇది ఒక సెలబ్రేటివ్ మూవీ.
ఐదు వందల కోట్లు వచ్చే అవకాశం ఉందా?
ఐదు వందల కోట్లు డెఫినెట్గా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దీని మార్కెట్ పెద్దది, ఆల్రెడీ మార్కెట్లో కొత్తగా దీన్ని ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ప్రతి మార్కెట్కి ఎక్స్పోజ్ అయిన సినిమా కాబట్టి ఈజీగా జనాల్ని గ్రాబ్ చేయగలదు, వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయగలదు, థియేటర్ వైపు నడిపించగలదు. కాబట్టి అంచనాలు భారీగానే ఉన్నాయి. వసూళ్ళు ఏ రేంజ్లో ఉంటాయో చూడాలి.
అసలు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ప్రపంచం మొత్తం వెయిట్ చేస్తుంది. దాని అప్డేట్ ఇవ్వకుండా the Baahubali epic reason release చేయడం అసలు దీన్ని ఎన్నుకున్న రీజన్ ఏంటి?
అంటే ఇది టెన్ ఇయర్స్ అయిపోయిన సందర్భంగా ఈ పది సంవత్సరాల సెలబ్రేషన్ మాత్రమే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆ సినిమాకు సంబంధించినటువంటి ఒక ప్రెస్ మీట్ నవంబర్లో ఉంటుందని చెప్తున్నారు ఆయన. నవంబర్లో ప్రెస్ మీటు, ఆ క్యారెక్టర్స్ గురించినటువంటి పరిచయ కార్యక్రమం ఉంటుంది అనే మాట అయితే బయటకు వచ్చింది. అప్పటి వరకు వెయిట్ చేయటమే దానికి సంబంధించిన అప్డేట్ గురించి, అంతకు మించి వేరే రీజన్ ఏం లేదు. రెండోది, రాజమౌళి ఈ ప్రమోషన్స్కి సంబంధించి కొంత లో ప్రొఫైల్లోనే పెడతాడు ప్రతి సినిమాకి. ట్రిబుల్ ఆర్కి విపరీతంగా ఇంటర్వ్యూలు చేశారు కానీ బాహుబలికి తక్కువే.
బాహుబలి పార్ట్ వన్కి కానీ పార్ట్ టూకి కానీ పెద్దగా ప్రమోషన్ చేసింది ఏమీ లేదు. జనాలు వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుని థియేటర్లకి మూవ్ అయ్యారు తప్ప వీళ్ళు మూవ్ చేసింది లేదు. కానీ ట్రిపుల్ ఆర్కి కొంచెం ప్రమోషన్ పెంచారు. ఇప్పుడు రాబోయే సినిమాకు కూడా ప్రమోషన్ పెంచే అవకాశం ఉంది. పైగా అది నూట అరవై భాషల్లో రిలీజ్ చేస్తున్నామని చెప్తున్నాడు ప్రపంచవ్యాప్తంగా. అంటే ఫ్రాన్స్లో ఫ్రెంచ్లో రిలీజ్ అవుతుంది ఆ సినిమా, స్పెయిన్లో స్పానిష్లో రిలీజ్ అవుతుంది. ఇలా ఎక్కడికక్కడ ఆ ప్రాంతీయ భాషల్లో రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నూట అరవై భాషల్లో రిలీజ్ అవబోతున్నటువంటి ఒక వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేసిన సినిమా అది. దాని మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఇంకా టైం పడుతుంది సినిమా రిలీజ్కి, టైం పడుతుంది. కానీ జనాలు అలర్ట్గా ఉండటానికి ఒక అప్డేట్ ఇవ్వటానికి మాత్రం వాళ్ళు నవంబర్లో మీడియా ముందుకు వచ్చే అవకాశం ఉంది.
అంటే నవంబర్లో అప్డేట్ అంటుర్రు, ఏమన్నా జేమ్స్ కెమెరూన్ కూడా వచ్చే అవకాశం ఉందా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అప్డేట్కు?
అది వాళ్ళు అనౌన్స్ చేస్తారు. నాకు జేమ్స్ కెమెరూన్ ఇక్కడికి పట్టుకొస్తారా లేకపోతే అక్కడ ఏదన్నా ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేస్తారా? ఇది వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేస్తున్న సినిమా కాబట్టి హైదరాబాద్లోనే అన్నీ జరగవు, రకరకాల చోట్ల జరుగుతాయి. కాబట్టి హైదరాబాద్లో జస్ట్ అప్డేటు, క్యారెక్టర్స్ ఏమిటి అక్కడ వరకే రివీల్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే రాజమౌళి అనగానే మనకు పాన్ ఇండియాను గు తీసుకొచ్చాడని అందరు గుర్తు చేసుకుంటారు. అలాగే ఇప్పుడు పాన్ వరల్డ్ కూడా పరిచయం చేస్తుండా మనకు రాజమౌళి?
అవును, వరల్డ్ మార్కెట్ సినిమా అంటే అదే. ఇప్పుడు నూట అరవై భాషల్లో సినిమా రిలీజ్ చేయటం. అసలు నిజానికి ఆయన ట్రిబుల్ ఆర్కి ఆస్కార్ కోసము ఇతర ప్రపంచ స్థాయి అవార్డుల కోసం ఎందుకు ప్రయత్నం చేశాడు? తనని తన టీంని ప్రపంచానికి పరిచయం చేయటం కోసం. ఆ పరిచయం చేయటం కోసం డబ్బులు ఖర్చు పెట్టి అంతర్జాతీయ స్థాయిలో పురస్కారాలు, లైజానింగు, ఆ కార్యక్రమం అంతా చేశాడు ఆయన. మార్కెట్ విస్తరణ, మార్కెట్ని ఎలా విస్తరించుకోవాలి, మార్కెట్ని ఎలా స్థిరపరచుకోవాలి అనే విషయంలో ఆయన చాలా మాస్టరీ చేశాడు. ఒక రకంగా మార్కెట్ మౌళి అని చెప్పుకోవచ్చు ఆయన్ని.
ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత మహేష్ బాబు హాలీవుడ్లోకి వెళ్ళిపోతాడని చెప్పొచ్చా?
అంటే మహేష్ బాబు వెళ్తాడా లేదా అనేది కాదు, కానీ ఒక వరల్డ్ మార్కెట్కి ఓపెన్ అవుతాడు ఆయన. ఫర్దర్ ప్రాజెక్టులు కూడా ఆ లెవెల్లో వస్తాయి. ఆయన వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ ఈయన హాలీవుడ్కి వెళ్తాడు. రాజమౌళి నెక్స్ట్ పిక్చర్ హాలీవుడ్లోనే చేయబోతున్నాడు అనేది వినిపిస్తున్న మాట. ఏదైనా అప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత, అధికారికంగా చెప్పిన తర్వాత నిర్ధారించుకోవాలి.